వెళ్దామా? రాము, వెళ్దాం పద.
దాక్కుండిపోయాడు Simba.
వచ్చి చూడు, పడుకున్నాడు రా, వచ్చిదా.
ఎందుకు దాక్కున్నాడు Simba Sai? ఇప్పుడు ఏం చేస్తాడు Simba? ఏయ్ ఇదిగో కారంట. వెళ్తున్నాం మేము, వస్తున్నావా? దా అయితే వెళ్ళిపోతున్నాం. Simba Simba అదిగో సాయిన కారు వెళ్తున్నాడు దా. వెళ్తావా నువ్వు? వాడికి సీన్ అంతా అర్థమైపోయింది ఇప్పుడు, అందుకు వెళ్ళి ఆ మూల కూర్చున్నాడు. రా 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 రా. అదిగో సాయిన నీ బాల్ ఎవరికి ఇచ్చేస్తున్నాడు Simba డాగీకి, అయినా లెగట్లేదు సాయి. అదిగో శ్రేయకి వచ్చింది. శ్రేయ రామ్మా, దా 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 దా. ఇంతకు ఎందుకు కూర్చున్నాడు Simba అక్కడ? సింబాకి ఈరోజు స్నానం,
ఆడికి అలాంటి ఇంకా వస్తాడు కదా, గుడ్డ.
అందుకే మూలకెళ్ళి కూర్చున్నాడు.
లేక లేకరా, లేక లేక.
లేగు అమ్మో. దా రా రామ్మా, రా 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 రా, అంత రెడీ పదా. వచ్చాడు సరే బుద్ధి Simba. వచ్చాడు వచ్చాడు Simba, స్నానం చేసి వచ్చాడు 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 వచ్చాడు. అమ్మా అదే తుడుచుకో. ఇప్పుడు కాసేపు చంద్రముఖి అవుతాడు సింబడు. రా
పక్క జర.
దుప్పటి మీదకి రా.
దుప్పటి మీద రా. ఏయ్, తీ, తీ, లే, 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 లే. జర ఒకసారి, ఒకసారి లే, ఒకసారి లే, ఒకసారి లే. Simba.
ఒకసారి లేగమ్మా, రివర్స్ చేద్దాం. లేగు Simba, లేగిరా లేగిరా.
అరే ఒరే లెగ్గురా, బాగుంటాడు రా ఫస్ట్.
బాగుందా? చల్లగా ఉందా?
ఒరే ఒకసారి లేగు. ఉండు, ఆగు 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 ఆగు.
అది రివర్స్ చేసేద్దాం సాయి, పడుకుంటాడు మళ్ళీ. దొర్లు దొర్లు.
చూపి ఇటు. అరే ఇక్కడ చూపి.
మొగం చూపించు, మొగం చూపించు. ఎంత హ్యాపీగా ఉన్నాడు చూడు Simba. స్నానం చేసుకుంటే బాగుంటుంది. స్నానం చేయడానికి దొంగ, స్నానం అంటే భయం. ఇటు చూడు, చూడు ఎంత అందంగా ఉన్నావు స్నానం అయిపోయాక. బాగున్నావా? ఫ్రెష్గా ఉన్నావు కదా.